Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలా మంది కూడా నాకు ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, కామెంట్స్ ద్వారా చాలా మంది కూడా అడుగుతుంది, sheegraskalanam సమస్య నుంచి బయటపడడం ఎలా, దీని సమయం పెంచుకోవడం ఎలా అని చాలా మంది కూడా అడుగుతుంటారు. అయితే ఈ సమయం దీని గురించి, ఈ సమస్య గురించి నేను ఇంతకుముందు కూడా చాలా వీడియోస్లలో చాలా రకాల చిట్కాలు చెప్పాను, చాలా సజెషన్స్ చెప్పాను, సలహాలు సూచనలు కూడా చాలా మంది ఇచ్చాను. బట్ కొత్త కస్టమర్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు దీని గురించి ఎలా సార్ మేము చాలా ఇబ్బంది పడుతున్నామని. కొన్ని విషయాలు అయితే నేను క్లియర్గా చెప్తాను. అవుట్ ఆఫ్ మెడిసిన్ పక్క పెట్టేసినట్టయితే కొంత మెదడుకు అంటే మన మైండ్ పరంగా మనకు ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి ఆలోచనల్ని దూరం చేసే విధంగా నేను కొన్ని సలహాలని చెప్తాను. ఆ సలహాలని కనుక మీరు ఫాలో అయినట్లయితే దాదాపుగా మీరు సమయం పెంచుకునే అవకాశం 100% ఉంటుంది. ముఖ్యంగా వచ్చేసి మ్యారేజ్ కాకముందు చాలా మంది కూడా ఎగ్జైట్మెంట్ తోటి, టెన్షన్ తోటి, లేదంటే ఓవర్ రొమాన్స్ తోటి, ఓవర్ ఫీలింగ్స్ తోటి కలవడం వల్ల కొంతమందికి ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే వీర్యం అనేది పడిపోతుంది. అది సర్వసాధారణమే. ఇదా ఎప్పుడో ఒకసారి జరగడం వల్ల కలిగేటటువంటి నష్టం అయితే ఏమీ ఉండదు. బట్ మ్యారేజ్ అయిన తర్వాత రెగ్యులర్ పార్టిసిపేషన్ లో ఉండి కనీసం ఎంత సమయం ఉండాలి అంటే అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ అయినా మెయింటైన్ చేయగలుగుతూ ఉండాలి. 5 మినిట్స్ కాకపోతే 4 మినిట్స్ అయినా చేయాలి. ఎందుకంటే కనీసం స్త్రీలకు భావప్రాప్తి కలగడానికి 4 to 5 minutes time అనేది కలుగుతూ ఉంటుంది. ఆ టైంలో కూడా మీరు చేయలేకపోతున్నారు అంటే చాలా మంది చేసే మిస్టేక్స్ ఏంటి అనేది ఈ రోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చాలా మంది కూడా ఏంటి అంటే గ్యాప్ తర్వాత ఒక 4 రోజులు, 5 రోజులు, 6 రోజుల గ్యాప్ తర్వాత భార్య దగ్గర కలిసినప్పుడు ఓవర్ రొమాన్స్ వల్ల కానివ్వండి, ఓవర్ థింకింగ్ వల్ల, అంటే ఇంతకుముందు ఈ 4-5 డేస్లో ఓవర్ థింక్ చేసుకోవడం వల్ల కొన్ని హార్మోన్స్ అనేవి ఎప్పుడు రిలీజ్ అయ్యే ఉంటాయి. సో దీనివల్ల హార్మోన్స్ రిలీజ్ అవ్వడం, దీనివల్ల sperm అనేది రెడీ అవ్వడము, సో కలవడానికి వెళ్ళగానే వెంటనే ఆ ఎమోషనల్గా అవ్వడం వల్ల తొందరగా వీర్యం పడిపోతుంటుంది. దీనివల్ల పెద్ద ప్రాబ్లం ఉంటుంది. బట్ రెగ్యులర్ పార్టిసిపేషన్లోకి వచ్చిన తర్వాత చాలా మంది చేసే మిస్టేక్స్ అలా ఏంటి అంటే ఆలోచనలు, అంటే మన నెగిటివ్ థాట్స్. ఈ నెగిటివ్ థాట్స్ వల్ల త్వరగా అయిపోతుందా ఏమో, నా భార్య ఏమనుకుంటుందో ఏమో, ఎక్కువసేపు చేయలేకపోతున్నానేమో, లేదంటే అక్కడ వాళ్ళు అట్లే అంతసేపు చేస్తారు, మా ఫ్రెండ్స్ ఇంతసేపు చేస్తారు, బ్లూ ఫిల్మ్స్ అయితే చెప్తారు, నేను చేయలేకపోతున్నాను, నాకు ప్రాబ్లం, ఇలా ఒక రకమైనటువంటి నెగిటివ్ థాట్స్ వల్ల కూడా కొంతమందికి ఈ సమస్యలు అనేది రావడం జరుగుతుంది. అయితే దీన్ని కంట్రోల్ చేసుకోవడం ఎలా? ముఖ్యంగా మీరు మీ భార్య దగ్గర కానివ్వండి, బయట ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ కాన్ఫిడెంట్గా ఉండాలి. అండ్ ఎప్పుడు కూడా టెన్షన్గా ఫీల్ అవ్వకూడదు. మీరు వెళ్ళినా కూడా టెన్షన్గా ఉన్నా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు నిదానంగా రిలాక్స్గా కూర్చున్న తర్వాతనే మీరు ఏ పనైనా స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దీనివల్ల రిలాక్సేషన్ కొంత అవడం వల్ల మైండ్లో ఉన్నటువంటి నరాలన్నీ కూడా కొంత రిలాక్స్ అవుతాయి. దీనివల్ల హార్మోన్స్ రిలీజ్ అనేది నిదానంగా జరుగుతుంది. సో దీనివల్లనే ఎక్కువ సమయం చేస్తుంది. ఇంకొకటి వచ్చేసి స్టాప్ అండ్ ప్లే టెక్నిక్. ఇది ఆల్రెడీ చాలా మందికి కూడా తెలుసు. స్టాప్ అండ్ ప్లే టెక్నిక్ అని అంటే ఏంటంటే ఇన్సర్ట్ చేసిన తర్వాత వీర్యం పడుతుంది అనే మీకు సిమ్టమ్స్ రాగానే ఆపివేయడం, తర్వాత మళ్ళీ చిన్నగా స్టార్ట్ చేసుకోవడం, ఇలా అప్ అండ్ డౌన్ చేసినప్పుడు ఒకేసారి ఏమవుతుందంటే బ్లడ్ సర్క్యులేషన్ పెరగడము, వీర్యం రావడము, మళ్ళీ వెళ్ళడము, పెరగడము, తగ్గడం, దీనివల్ల అక్కడ ఉన్నటువంటి నరాలకు బ్లడ్ సర్క్యులేషన్ అనేది పంపింగ్ లాగా జరగడం వల్ల అక్కడ ఉన్న నరాలు వెంటనే కాకపోయినా కొద్ది రోజులకు పటుత్వము అనేది జరుగుతుంది. అంటే వాటికి ఆ క్యాపబిలిటీ అనేది రావడం జరుగుతుంది. దానివల్ల కూడా సమయం పెరిగే అవకాశం ఉంది. ఇది 100%కి 100% సక్సెస్ అయినటువంటి ఒక టెక్నిక్. దీన్ని శాస్త్రవేత్తలు కూడా నిర్ధారించడం, సైంటిఫికల్ గా కూడా ప్రూవ్ చేయడం అనేది కూడా జరిగింది. సో దీన్ని అందుకే స్టాప్ అండ్ ప్లే టెక్నిక్ అని కూడా అంటూ ఉంటారు. Stop and play, stop and play ఇలా చేసుకుంటూ ఉండాలి. సో దీనివల్ల కూడా ఎక్కువ సమయం చేస్తున్నాం అన్న ఫీలింగ్ మనకు కలుగుతుంది. ఈ ఫీలింగ్ వల్ల మీరు ఏమవుతుందంటే నెక్స్ట్ టైం ఇంకా ఎక్కువ సేపు చేయాలన్న ఆలోచన కలగడం, అలా ఇంకా పెరుగుతూ పెరుగుతూ ఆ ఫీలింగ్ తోటి మీకు మీరే టైమింగ్ అనేది ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్తారు. సో దీనివల్ల కూడా మీరు మైండ్ పరంగా, మెంటల్ పరంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే నేను ఇంత టైం చేయగలిగాను అని ఒక ఫీలింగ్ అనేది ఆటోమేటిక్గా ప్రతి మొగాళ్ళ కలుగుతుంది. ఈ ఫీలింగ్ వల్ల మీకు మరింత ఎనర్జీ అనేది ఆటోమేటిక్గా మీ మైండ్లో అవుతూ ఉంటుంది. సో ఏదైనా సరే sex సంబంధించినంత వరకు మైండ్ అనేది చాలా రిలాక్స్డ్గా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. అండ్ ఎప్పుడు కూడా కంఫర్ట్ లేని ప్రాంతాలలో, ఓకేనా, అంటే ఏదో ఇరుకులలో, గల్లీలలో, కిందన ఏదో ఒకటి సమయం సందర్భం లేకుండా ఇష్టం ఉన్న ప్రాంతాలలో చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఇలా కంఫర్టబుల్ లేని ప్రాంతాలలో భయంతో కూడి, టెన్షన్తో కూడి అండ్ సేఫ్టీ లేనటువంటి టైంలో చేయడం వల్ల కానివ్వండి, లేదంటే కొంతమందికి నీట్నెస్ లేని ప్రాంతాల్లో చేయడం వల్ల కానివ్వండి, అంటే ఎదుటి వాళ్ళు నీట్గా లేక డ్రింక్ చేయడము, స్మోక్ చేయడము, బ్యాడ్ స్మెల్ రావడము, బ్యాడ్ దుస్తులు, ఇలాంటి సందర్భాల్లో కూడా కొంతమంది ఇబ్బందిగా ఫీల్ అయ్యి sperm అనేది కూడా త్వరగా పడిపోయే అవకాశాలు ఉంటాయి. ప్రతిసారి ఇది కూడా ఎఫెక్టబుల్ అవుతుందా మైండ్ మీద అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క ఐటమ్ కూడా, ప్రతి ఒక్క థింగ్ కూడా మైండ్ని ఖచ్చితంగా ఎఫెక్ట్ చేస్తుంది. ఎదుటి స్త్రీల దగ్గర నుంచి వచ్చే సువాసన కానివ్వండి, వాళ్ళ దగ్గర నుంచి బ్యాడ్ స్మెల్ కానివ్వండి, వాళ్ళు ఉన్న విధానం కానివ్వండి, వాళ్ళ ఆకారము, ఆకృతి ప్రతిదీ కూడా మీ మైండ్కి నచ్చాలి. మైండ్కి నచ్చకపోతే అది కూడా మీరు చెప్పినట్టు వినదు. మీలో ఒక రకమైనటువంటి నెగిటివ్ ఫీలింగ్ ఉంటూనే మీరు పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి అక్కడ కూడా అలాగే జరుగుతూ ఉంటుంది. అంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ వీర్యం అనేది కూడా త్వరగా అయిపోతుంది అన్న ఫీలింగ్ మీ మైండ్గా చెప్పేస్తుంది. ఓకేనా? సో ఆకృతి ఇంపార్టెంట్, ఆకర్షణ ఇంపార్టెంట్, అందము ఇంపార్టెంట్. ప్రతిదీ కూడా మీకు నచ్చిందా లేదా, ఆ అమ్మాయి దగ్గర అంత మిమ్మల్ని ఆకర్షించే ఆకర్షణ ఉందా లేదా, లేదా ఏదో ఫార్మాలిటీకి దురద కోసం వెళ్తున్నామా, ప్రతిదీ మీ మైండ్ మీకు అన్ని కూడా అనలైజ్ చేస్తూ ఉంటుంది. దాని ప్రకారమే మీ మైండ్ కూడా మీకు బిహేవ్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటివి అన్ని ఎందుకు సార్, ఇవన్నీ పనిచేస్తాయా అని అంటే 100% పనిచేస్తాయి. మైండ్ అనేది మీరు ఎలా చెప్పినా చెప్పకపోయినా మీ మైండ్లో ఏదైతే డిసైడ్మెంట్ అనేది మీకు ఒకటి తెలుస్తుంది. ఆ డిసైడ్మెంట్నే మైండ్ అనేది ఫాలో అవుతుంది 100%. మీకు బయట బాగా చేయాలని అనుకున్నా మీ మైండ్ లోపల ఇది చెయ్యొద్దురా అని ఒక నెగిటివ్ అనేది మీకు ఉంటుంది. అది ఖచ్చితంగా బయటికి వస్తుంది, అలాగే అది చేస్తుంది కూడా. సో ప్రతిదీ కూడా మైండ్ని ఎఫెక్ట్ చేస్తుంది కాబట్టి ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటారు. కాబట్టి నిదానంగా నేను చెప్పినట్టుగా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అన్నింటిని సాల్వ్ చేసుకుంటూ క్యూర్ నేను చెప్పిన విధంగా చేసుకున్నట్లయితే 100% మీరు ఎక్కువ టైంని మీ భార్యతో స్పెండ్ చేసే అవకాశం అని ఉంటుంది.
దాన్ని క్రమక్రమంగా మీరు పాజిటివ్గా తీసుకుంటూ వెళ్తే ఇంకా ఎక్కువ time half an hour to 1 hour చేసే కెపాసిటీ కూడా మీకు రావడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఇకపోతే సహజంగా కొంతమందిలో ఉన్నటువంటి నరాల బలహీనతల వల్ల, డ్రింకింగ్, స్మోకింగ్, హస్తప్రయోగాలు, వీక్నెస్లు, మరే ఇతర ప్రాబ్లమ్స్ వల్ల వీక్ అయిన వాళ్ళు వీళ్ళు తప్పకుండా ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు సమస్య హెవీగా ఉంటే నేరుగా ఒకసారి మమ్మల్ని సంప్రదించడానికి ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు ఒక మంచి కౌన్సిలింగ్ ఇవ్వడం, మెడిసిన్ సజెస్ట్ చేయడం అనేది చేస్తుంది. ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉంటే మీ సమస్యలు కూడా మీకు తెలియజేసినా కూడా మీకు కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ పంపిస్తాము. దీని ద్వారా మీ సమస్యను మరింత త్వరగా మెడిసిన్ ద్వారా కూడా క్యూర్ చేసుకొని మేము ఇచ్చేటువంటి గైడెన్స్, కౌన్సిలింగ్ ద్వారా మీరు మరింత ఇంకా ముందుకు వెళ్ళి ఎక్కువ టైం కూడా స్పెండ్ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పటికీ చాలా మంది, కొన్ని వందల మంది కూడా ఈ సమస్యతో బాధపడుతున్నారు. మా వద్దకు వచ్చి ట్రీట్మెంట్ చేసుకొని క్యూర్ అయ్యి ఇప్పుడు హ్యాపీగా ఒక చక్కటి లైఫ్ని కొనసాగిస్తున్నారు. మీరు ఈ సమస్యలో ఉంటే భయపడకుండా, టెన్షన్ పడకుండా నేరుగా డైరెక్ట్గా నాకు కాల్ చేయండి, లేదా డైరెక్ట్గా మా వద్దకు రండి. నేను అన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి అద్భుతమైనటువంటి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఈ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో చాలా మందికి పంపించడము, దానివల్ల మేము కూడా కొంత ప్రోత్సాహంగా ఇంకే మరిన్ని సలహాలు, సూచనలు మీకు అందించడం అనేది జరుగుతుంది. Thank you.